అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాస్మతి రైస్తో బగారా వేసి చూపిస్తున్నాను. పక్కా కొలతలతోనే కేజీ బియ్యాన్ని తీసుకున్నా. ముందుగా గంట సేపు నానబెట్టుకోవాలి. నేనైతే గంట సేపు నానబెట్టుకున్నా, మీరు కూడా నానబెట్టుకోవాలి. ప్యాన్ పెట్టా, సర్వ వీటెక్కింది. ముందుగా డాల్టా వేసాను, తర్వాత నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేస్తున్నా. డాల్టా నెయ్యి రెండు కూడా వీటెక్కుతున్నాయి. వీటైన తర్వాత మనం తీసుకున్న బగారా సామాను దాసి చెక్క, విలాసి, సాజీరా అన్నీ కూడా అందులో వేస్తున్నా. బగారా సామాను ఒక ప్యాకెట్ తీసుకున్నా. చూడండి, బగారా ఆకు వేసాను. బగారా ఆకు వేసాను. ఈ బాస్మతి రైస్తో ఈ విధంగా కొలత ప్రకారం చేస్తే మంచిగా కుదురుతుందండి. నేను చెప్పే కొలతల ప్రకారం మీరు చేస్తే పక్కా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, కరివేపాకు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా, క్యారెట్ వేస్తున్నా, అన్నీ కలుపుతున్నా. అవి మగ్గాలి బాగా కొంచెం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేలాగా మగ్గాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నా. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు మనం వేసుకున్న డాల్టా నెయ్యిలోని మగ్గాలి. ఇప్పుడు గరం ధనియాల పొడి వేస్తున్నా. సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ను కూడా కలుపుతున్నా. చూడండి, అన్నీ మగ్గినవి. ఇలా మగ్గేలా చేయాలి మీరు కూడా. చూడండి, గ్లాస్ కొలతలతో చెప్తున్నా. నేను 3 గ్లాసులన్నర బియ్యాన్ని తీసుకున్నాను. 5 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నా. ఒక గ్లాస్ పోసాను, రెండో గ్లాస్ పోస్తున్నా. ఇప్పుడు మూడో గ్లాస్ పోస్తున్నా.
నాలుగో గ్లాస్ పోస్తున్నా. ఇప్పుడు ఐదో గ్లాస్ పోస్తున్నా. 3 గ్లాసున్నర బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళు తీసుకున్నా నేను. మీరు కూడా గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. కొలత ప్రకారం పర్ఫెక్ట్గా కుదురుతుంది బగారా బాస్మతి రైస్తో. చూడండి, ఎసరు మసులుతుంది. ఇప్పుడు మనం ముందుగా గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇప్పుడు అందులో వేసుకోవాలి. చూడండి, ఆ కేజీ బియ్యాన్ని నేను ఇప్పుడు బాస్మతి వాటర్లో వేస్తున్నా, బిర్యానీ వాటర్లో వేస్తున్నా బాస్మతి బియ్యాన్ని. పర్ఫెక్ట్ కుదురుతుందండి. వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా మీకు అర్థమవుతుంది. నేను చెప్పే కొలతల ప్రకారం మీరు చేస్తే చేయరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు. బాస్మతి బియ్యంతో బిర్యానీ కూడా బగారా కూడా వేసుకోవచ్చు అండి పర్ఫెక్ట్ కొలతలతో. చూడండి, ఇప్పుడు అవుతుంది మంచిగా పుల్లలు పుల్లలు పొడి పొడిలాగా వస్తుంది ఆ కొలత ప్రకారం చేస్తే. బిర్యానీ చూడండి మంచిగా అయ్యింది. ఇప్పుడు సూపర్గా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేయాలి. పుల్ల పుల్లలకే పర్ఫెక్ట్గా కుదిరిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది, సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు బగారా తయారయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.